నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా అధికారులు తనిఖీలు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని అన్ని ప్రాంతాలలో ప్రవాసులు ఉండే చోట, అలాగే ట్రాఫిక్ ఉల్లంఘనలు జరిగే చోట తనిఖీలు చేపడుతూ ఉన్నారు. ఇందులో భాగంగా అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు కువైట్లోని అన్ని ప్రాంతాలలో ముప్పై రెండు వేల మూడు వందల పదమూడు వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ఈ తనిఖీల సందర్భంగా రెండు వందల యాభై ఆరు వాహనాలు మరియు ఇరవై ఏడు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. లైసెన్సు లేకుండా వాహనం నడిపినందుకు నలభై ఐదు మంది యువకులను అరెస్టు చేసి జువైనల్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశామని చెప్పేసి, చట్టపరమైన చర్యలు తీసుకున్నందుకు యాభై ఎనిమిది మంది వ్యక్తులను ట్రాఫిక్ రిజిస్ట్రీలో నమోదు చేశారు. అలాగే మనం చూసుకుంటే ఈ యొక్క తనిఖీలు నిర్వహించినప్పుడు రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారు, పరారీ కేసులో ఉన్నవారు, అలాగే ఎటువంటి పత్రాలు లేని వివిధ దేశాలకు సంబంధించిన అరవై ఐదు మంది ప్రవాసులను అరెస్ట్ చేశామని చెప్పేసి, అందులో వాంటెడ్ వ్యక్తులు ఉన్నారు, పరారీ కేసులో ఉన్నవారు ఉన్నారు. అలాగే నిషేధిత పదార్థాలు వాడినట్లు అనుమానం ఉన్న మరొక ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్టు చేసి సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, నివాస చట్టాన్ని ఉల్లంఘించిన యాభై నాలుగు మందిని మరియు ముగ్గురు వీధి వ్యాపారులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.